మీ అందరికీ తెలుసు అచ్చులంటే ఏంటి అని. మనం ముగ్గు వేయటానికి చిన్న చిన్న అచ్చులుంటే వాటి మీద ముగ్గు వేసి వేస్తే నీట్‌గా వస్తుంది. అదే బయట కొనకుండా ఇంట్లోనే మనకి నచ్చిన డిజైన్ మనకి కావాల్సినట్లుగా తయారు చేసుకోవచ్చు. ఇలాంటి ప్లాస్టిక్ మూతలు ఉంటుంటాయి కదా, వీటిని తీసుకోండి. ఇలాంటి ప్లాస్టిక్ బాక్సులు ఇలాంటి మూతలతో బాగా వస్తుందన్నమాట. ఇట్లాగా తీసేసుకొని దీనికి మంచి డిజైన్ వేసుకోండి మీకు నచ్చినది. ఆ తర్వాత సూదిని వేడి చేసి ఇట్లాగా హోల్స్ని పెట్టుకున్నారంటే చాలా ఈజీగా ఫాస్ట్గా అయిపోతుంది. పెద్ద టైం పట్టదు, కష్టంగా కూడా ఉండదు. ఆ తర్వాత ముగ్గు పిండి వేసేసుకొని ఇట్లాగా అచ్చులాగా వేసుకోవటమే. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇట్లాగా ప్లేట్ మీద వేసుకోవచ్చు, లేదు అంటే మీరు డైరెక్ట్గా బాక్స్లో ముగ్గు వేసుకొని కూడా వేసుకోవచ్చు. రోడ్డు మీద వేయాలి అంటే కొంచెం ఎక్కువ టైం పడుతుంది కాబట్టి ఇట్లాగా బాక్స్లో వేసేసుకొని ఇట్లాగా చిన్నగా ట్యాప్ చేశారంటే చాలు. ఎంత బాగా వచ్చినాయో చూడండి. నాకైతే చాలా బాగా నచ్చింది. అచ్చం బయట కొన్న వాటిలాగే ఉన్నాయి కదా.
బయట.
మనకు కావాల్సిన మోడల్స్ దొరకపోవచ్చు, బట్ ఇంట్లో మనం చక్కగా చేసుకోవచ్చు. మీకు నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి ఉపయోగపడే వాళ్ళకి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.